Hi everyone, welcome back to my channel SanthiVikram. This is Shanti. చాలా డేస్ అయిపోయినాయి చేపలు తిని. సో బెంగళూరులో చేపలు అంతగా బాగోవు, అక్కడ ప్రిజర్వేటివ్ చేసి అమ్ముతారనమాట. సో నాకు ఆ చేపలు నచ్చవు, అందుకని ఇక్కడ హైదరాబాద్ రాగానే ఫస్ట్ వీక్ చేపలే తెచ్చుకున్నాం. ఫిష్ వండడం నాకు అంతగా రాదు, కానీ పర్వాలేదు, తినడానికి బాగానే వండుతాను. కాస్త మా హస్బెండ్ హెల్ప్ చేస్తున్నారు నాకు ఇక్కడ. ఆయన నా పక్కన లేకపోతే ఈ ఫిష్ వండడం నాకు రాదు, అదొక ధైర్యం అనమాట ఆయన పక్కన ఉంటే. సో నేనే వండుతానండి, ఆయనకేమీ రాదు. వేసే ప్రతివి ఆయన అడిగే వేస్తాను. ఆయనకి ఏదో వచ్చని కాదు, నాకేదో రాదని కాదు, అదొక సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అనమాట. 99% ఫిష్ వండినప్పుడు అది సండేనే వండుతాను, అది మా హస్బెండ్ పక్కన ఉన్నప్పుడు మాత్రమే. అదర్వైజ్ నేను వండను, నాకు భయం అనమాట. సో బెంగళూరులో ఉన్నప్పుడు ఫిష్ దొరికేది కాదు, దొరుకుతాయి అక్కడ బాగానే దొరుకుతాయి. ఫస్ట్ టైం నేను బెంగళూరులో ఉన్నప్పుడు ఫిష్ కొనుక్కునేటప్పుడు తెచ్చుకున్నాను. సో ఫ్రై చేస్తుంటే మొత్తం దోశల పెనానికి అంటూ పోయేది. ఆ కడాయి మొత్తం ఏంటా అని చూస్తే ఆ తర్వాత తెలిసింది, అక్కడ ప్రిజర్వేటివ్ చేసిన ఫిషెస్ మాత్రమే అమ్ముతారు, లైవ్ ఫిషెస్ కాదని. ఇంకా అప్పటి నుంచి నేను బెంగళూరులో ఫిష్ కొనడం మానేశాను. నాకు చికెను మటన్ కన్నా ఫిష్ అంటేనే బాగా ఇష్టం. మాది గోదావరి కదా, మాకు బాగా దొరుకుతాయి. మా మమ్మీ చాలా బాగా చేస్తారు. విక్రమ్ గారు బెంగళూరులో ఉన్నప్పుడు అత్తమాను అంటూ ఉండేవారు, హైదరాబాద్ దొరికితే, హైదరాబాద్ వెళ్తే అన్నీ దొరుకుతాయి, ఇక్కడలా కాదు అని. సో తను ఇక్కడ ఒక 15 ఇయర్స్ నుంచి ఇక్కడే ఉన్నారు. నా మ్యారేజ్ అయిన తర్వాతే ఆయన బెంగళూరుకి వచ్చారు. అక్కడ 2 ఇయర్స్ ఉన్నాం కదా. సో ఈ హైదరాబాద్ అంతా ఈయనకి తెలిసిందే. సో ఈయనకి ఏం పెద్ద ప్రాబ్లం ఉండేది కాదు, ఇక్కడ ఏం దొరుకుతాయి ఎక్కడ దొరుకుతాయి అనే విషయం తెలుసు. ఇప్పుడు మేము ఎక్కడైతే హౌస్ తీసుకున్నామో, విక్రమ్ గారు పాత ఉండే హౌస్ కూడా ఇక్కడే దగ్గరలో ఉండేది. సో ఆయనకి ఈ ఏరియా మొత్తం బాగానే తెలుసు. ఇక్కడ వచ్చేసి కొంచెం ఫిష్ కర్రీకి ఫ్రైకి తీసాను, అదే మసాలా రాస్తున్నాను. మనోకి పెడదామని కూడా ఒక పీస్ పక్కన పెట్టాను, కానీ తర్వాత దాన్ని మా పీసెస్లోనే కలిపేసా. ఎందుకంటే కాస్త కారం ఎక్కువైనా పై పైన తీసేసి తనకు పెట్టొచ్చు అనే ఉద్దేశంతో. మా హస్బెండ్ అలా విడివిడిగా వద్దని అన్నారు, కలిపేమని అన్నారని కలిపేస్తున్నా ఇక్కడ.
ఫోన్ పోయిందని చెప్పాను కదా, ఫోన్లో చాలా వీడియోస్ ఉండిపోయినాయి. ఇక్కడ కొత్తగా చేసుకోవాల్సి వస్తున్నాయి ఈ వీడియోస్. లేకపోయి ఉండుంటేనా త్వరగానే వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉండేదాన్ని. ఇక్కడ ఫిష్కి వచ్చేసి ఉప్పు కారం మేము ఇలా కలిపి పెట్టుకుంటాం, దాన్ని కర్రీలో వేస్తాము. మేము డైరెక్ట్గా కారం కానీ ఉప్పు కానీ అలా వేయం, ఇలాగే కలుపుకుంటాం. మా హస్బెండ్ అంటూ ఉంటున్నారనమాట ఇక్కడ డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు అని. కానీ మా మమ్మీని చూసిన తర్వాత నాకు ఇలా చేయడమే అలవాటు. నేనైతే నేర్చుకోలేదండి. అమ్మ వంట చేస్తున్నప్పుడల్లా అమ్మ పక్కన కూర్చుని మాట్లాడుతూ ఉండేదాన్ని. అమ్మ చేస్తున్నప్పుడు చూడడమే తప్ప స్పెషల్గా ఏమీ నేర్చుకోలేదు. సో అప్పుడు అలా అమ్మతో మాట్లాడుతూ కూర్చోవడం ఇప్పుడు నాకు బాగా యూజ్ అయింది. సో అలా అమ్మతో మాట్లాడినప్పుడల్లా చూసిన వంటలు ఇప్పుడు నేను వండే టైంకి నాకు బాగా యూజ్ అవుతున్నాయి. సో ఓ పక్కన అయితే రైస్ పెట్టేసా. ఇలా లాస్ట్న పేస్ట్ వేస్తాం, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాలు, జీలకర్ర, ఇంకేం మసాలాలు ఏమి వెయ్యం ఇందిట్లో. చాలామంది ఇంకా వేసుకుంటారు, మేము అలా వేసుకోము. జస్ట్ అల్లం వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు అంతే. ఇవి పేస్ట్ మాత్రమే కొట్టేసి వేస్తాము. అది కూడా లాస్ట్ వేస్తాము. అదేంటి స్మెల్ వస్తుంది కదా అని అనుకోవద్దు. అలా వేసిన తర్వాత అలా 2-3 సార్లు తిప్పుతాము. అది కర్రీ అంతా కలిసిపోద్ది, ఎక్కడ ఏమి స్మెల్ రాదు, ప్లస్ టేస్ట్ కూడా బాగుంటుంది. సో లాస్ట్ నా భోజనం తినే టైంకి ఇక్కడ ఫిషెస్ని వేయించుతున్నాను. ఇలాగే సర్వ్ చేసేస్తున్నాను అని అనుకోవద్దు, అప్పటికే చాలా లేట్ అయిపోయింది. అందుకే ఇంకొక బౌల్లోకి తీసేంత టైం లేదు. అందుకే భోజనం అలాగే తినేస్తున్నాం, మంచిగా కింద కూర్చుని చాప వేసుకుని. ఫస్ట్ మా హస్బెండ్, మా పాప, మా హస్బెండ్కి వడ్డించేస్తున్నా, మా పాపకి నేను పెడతాను. కానీ పాపం ఫిష్ అస్సలే తినలేదండి. నేను చాలా జాగ్రత్తగానే పెడుతున్నా, చిన్న చిన్న పాప కదా, నాకు భయం పెట్టడం. అయినా సరే జాగ్రత్తగానే పెడుతున్నా, బట్ తనకు నచ్చలేదేమో, తినలేదు అసలే. కర్రీ మాత్రం సూపర్గా వచ్చింది. కాస్త ఫిష్ మాత్రమే కారం తక్కువైనట్టు అనిపించింది. మా హస్బెండ్ చాలా కారం తక్కువ అండి, తనని దృష్టిలో ఉంచుకునే వండాను. ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్. సో నేను ఈసారి ఇల్లు తీసుకోవడం ఉత్తరం వైపు గుమ్మాలు తీసుకున్నా. నేను ఎప్పుడు తూర్పు వైపు గుమ్మాలు తీసుకుంటాను, కానీ మాకు ఈసారి ఉత్తరం వైపు గుమ్మం తీసుకున్నాం. విక్రమ్ గారు పేరు బలాన్ని బట్టి ఉత్తరం వైపు గుమ్మాలు పర్వాలేదని అన్నారని తీసుకున్నాం.
ఇలా మెయిన్ డోర్కి ఇలా వినాయక వారు వచ్చారు, మంచిగా భలే అనిపించింది. సో ఈ ఇంటి గల్లలో కృష్ణుడిని కూడా వదిలేసి వెళ్ళారు. నాకు బయట ఒక కృష్ణుడు, ఇంటి లోపల ఒక కృష్ణుడు ఉంటారు. సో ఇప్పటి వరకు కుదరలేదు ఈ కృష్ణుడు ఉన్న ప్లేస్ క్లీన్ చేయడానికి. సో ఈరోజు ఎలాగైనా క్లీన్ చేసేద్దామని అనుకున్నాను, కానీ ఈరోజు లేవడం లేట్ అయింది. 6:45 కల్లా లేచాను. Because మనోగడి ఏడిపించడం వల్ల. చిన్నపిల్లలు ఉన్న ఇల్లు ఇలాగే ఉంటుంది. మళ్ళీ నైట్ ఏడిపించడం వల్ల మనం మార్నింగ్ లేవాలనుకున్నా త్వరగా లేవలేము, ఒక్కోసారి అటు ఇటు అవుద్ది. సో ఈరోజు 6:45 అయ్యింది. ఇక్కడ నాకు వాటర్ వెళ్ళడానికి కూడా ఒక్కో పక్క నుంచి వాటర్ వెళ్ళడానికి కూడా ఇది డ్రైనేజ్ ఇచ్చారు. సో వాటర్ అలా వెళ్తున్నాయి. ఈలోగా వాటర్ వెళ్తూ ఉంటాయి కదా అని పాలు పెట్టడానికి వచ్చాను. ఇవి మరుగుతూ ఉంటాయి. ఈలోగా వాటర్ వెళ్ళిపోతాయి కదా. సో కృష్ణుడు ఉన్న ప్లేస్ని క్లీన్ చేసేసా. కింద కూడా మంచిగా ముగ్గు పెట్టుకున్నాను. చాలా సింపుల్ ముగ్గు పెట్టుకున్నా, because ఇవాళ లేట్గా లేసాను కదా. ఈలోగా పాలు కూడా కాగిపోయినాయి. ఇక్కడ నాకు మా హస్బెండ్కి కాఫీ పెడుతున్నా. మా హస్బెండ్ ఉన్నప్పుడే దేవుడికి పూజ కూడా చేసేసుకున్నాను. ఇంకా ఆయన ఆఫీస్కి వెళ్ళిపోయారు. మను కూడా నిద్రపోతుంది. సో ఈరోజు ఎలాగైనా కబోర్డ్స్ చదరాలనుకుంటున్నా. కబోర్డ్స్ అయితే చదరలేదండి, కిచెన్ మాత్రమే చదిరాను. నేను కిచెన్ని క్లీన్ చేయించుకోవడానికి అర్బన్ వాళ్ళని పెట్టుకున్నా. వాష్రూమ్ని క్లీన్ చేయడానికి కూడా నో బ్రోకర్ వాళ్ళని పెట్టుకున్నా. సో వాష్రూము కిచెను క్లీన్ అయ్యింది. Because ఎందుకనంటే నాకు ఆ రెండు నచ్చలేదు, కిచెన్ కూడా నచ్చలేదు, బాగా చిరాగ్గా అనిపించింది. ఈ ఇంటి గల్లోళ్ళు క్లీన్ చేశారా అని చెప్పారు, కానీ నాకు అంత మంచిగా క్లీన్ చేసినట్టు అనిపించలేదు. సో ఇలా కాదు అనేసి నాకు నచ్చక నేను ఆ నో బ్రోకర్ వాళ్ళని పెట్టుకున్నా. వాళ్ళు వచ్చి క్లీన్ చేసి వెళ్ళిన తర్వాత కిచెన్ సదురుకున్నా. అంతవరకు కిచెన్ చదురుకోలేదు. అప్పటికి నాకు నా గ్యాస్ కూడా రాలేదు. అప్లై చేసాం కానీ గ్యాస్ రాలేదు. సో 2 డేస్ బయట భోజనమే చేస్తూ ఉండేవాళ్ళం. కిచెను క్లీనింగ్కి నాకు 1000 పడింది. Kitchen cleaning 1000. So washroom క్లీనింగ్కి 1000. రెండు వాష్రూములు కాబట్టి 500 500 చొప్పున 1000, మొత్తం 2000 అయింది. ఇప్పుడు ఇల్లు నీట్గా అనిపిస్తుంది. సో ఇటు వచ్చి కబోర్డ్స్ మాత్రమే చదురుకోలేదు, ఎందుకంటే ఇప్పటి వరకు నాకు పేపర్స్ దొరకలేదు. మా హస్బెండ్ రోల్ తీసుకొచ్చారు, కానీ అది వాటర్ ప్రూఫ్ కదా, అది కిచెన్లో మాత్రమే వాడుకున్నా. సో కబోర్డ్స్కి అవి అవసరం లేదనిపించింది. ఇంకా నేను, మా హస్బెండ్, మా పాప వెళ్ళి పేపర్స్ తెచ్చుకున్నాం. సో ఈ నో బ్రోకర్ వాళ్ళు లగేజీ తీసుకొచ్చినప్పుడు ఏం చేశారంటే, నేను వచ్చేసి అక్కడ నేను 3 బ్యాగులు నేనే ప్యాక్ చేసుకున్నాను. అంటే ఐరన్ చేసిన బట్టలు ఏవైతే ఉన్నాయో వాళ్ళకి ఇవ్వడం అంత మంచిది కాదనిపించింది. అందుకే నా శారీసు, విక్రమ్ గారివి ఐరన్ చేసిన షర్ట్లు, ఐరన్ చేసిన బట్టలు ఏవైతే ఉంటాయో అవి మా బ్యాగ్లో మూడిట్లోనూ నేనే చదిరేసుకున్నా. సో మిగతా ఏ బట్టలు అయితే ఉన్నాయో వాళ్ళ బ్యాగ్ వాళ్ళ బాక్స్లో వాళ్ళు పెట్టుకున్నారనమాట. వాళ్ళని ఆ బాక్స్ ఇక్కడికి వచ్చేసి అన్ప్యాకింగ్ చేసినప్పుడు వాళ్ళు డైరెక్ట్గా తీసి కబోర్డ్లో అలా వేసేసారు. నాకు అప్పటికి టైం లేక వాళ్ళు అలా వేసేస్తుంటే వేసేయమని చెప్పాను. సో నేను ఇప్పుడు వచ్చేసి నీట్గా క్లీన్ చేసి పెట్టుకుంటున్నా. సో బయట వర్షం కూడా వస్తుంది. ఇక్కడ వర్షం వచ్చినప్పుడు షూట్ చేయడం కష్టం, ఎందుకనంటే బెంగళూరుకి మళ్ళీ ఈ ఇల్లు అంత వెంటిలేషన్ లేదండి. హైదరాబాద్ అని అంటేనే ఇది కదా, పక్కపక్కనే పక్కపక్కనే ఇల్లులు ఉంటాయి. వేరే వాళ్ళతో కంపేర్ చేసుకుంటే ఈ ఇంటికి వెంటిలేషన్ గ్రేట్ అనే చెప్పాలి. నా కబోర్డ్లో ఇలాగా మేకులు కొట్టున్నాయి, ఇది నేను చూసుకోలేదు. ఇక్కడ ప్లస్ దేవుడి గదిలో కూడా ఉన్నాయి. దేవుడి గది క్లీన్ చేసినప్పుడు కూడా చూడలేదు, చేతికి గుచ్చుకుంది. సో ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే పేపర్ వేసేసి యూజ్ అవ్వని క్లాత్ ఏదైతే ఉందో అది అక్కడ మేకుల దగ్గర పెడుతున్నా, because డ్రెస్సులకి ఏమన్నా పడితే చిరిగిపోకుండా ఉంటాయి అనేసి. దేవుడి గది క్లీన్ చేసినప్పుడు కాస్త గట్టిగానే గుచ్చుకుంది ఆ మేకు. ఇది అయితే పర్వాలా, ముందే చూసుకున్నాను. సో ఫస్ట్ వచ్చేసి అట్టలన్నీ ఇలాగ పేపర్స్ అన్ని వేసేసుకున్నా, అన్నిటిని క్లీన్ చేసేసి ఫస్ట్ పేపర్స్ వేసేసుకున్నా. సో ఆ రూమ్లో అన్నీ పెట్టాను కదా, ఆ రూమ్లోనే అన్ని బట్టలు చదిరేసుకుని అక్కడే పెట్టేసుకున్నా. సో ఇప్పుడు వచ్చి అక్కడి నుంచి తెచ్చుకొని ఒక్కోటి ఇక్కడ పెట్టుకుంటూ ఉంటున్నా. ఈరోజు ఈ కబోర్డ్స్ క్లీన్ చేయడమే, ఇవి చదురుకోవడమే సరిపోయినాయి. మీకు కనిపిస్తున్నంత సింపుల్గా అయితే అవ్వలేదండి. ఇవన్నీ చదురుకొని ఆర్గనైజ్ చేసుకోవడానికి నాకు ఒక రోజంతా పట్టేసింది.
Because నో బ్రోకర్ వాళ్ళు తీసి అలా పాడేశారు, అవి ఫోల్డింగ్స్ అన్నీ ఊడిపోయినాయి. దట్టు నేను కాస్త బట్టలు మడతెట్టేటప్పుడు కాస్త నీట్గా మడతెట్టుకుంటాను, ఎలా పడితే అలా మడతెట్టుకోను. అందుకే అక్కడ బాగా టైం తీసేసుకుంటుంది. ఇక్కడ నేను ఏవైతే ఐరన్ బట్టలు నేనే చదురుకున్నానో అక్కడ బెంగళూరులో అవన్నీ ఇప్పుడు అన్ప్యాకింగ్ చేసుకుంటున్నాను. సో ఈ బ్యాగ్లోనే ల్యాప్టాప్స్ కూడా పెట్టేసాం, ఎందుకంటే అంటే 3 ల్యాప్టాప్స్. సో అవి మేము క్యారీ చేయడానికి అయితే కుదరదు, మేము హోటల్ రూమ్లో ఉంటాము, అందుకని వాళ్ళకి అర్బన్ వాళ్ళకి ఇచ్చేసాము. అవి బట్టల మధ్యలో పెడితే సేఫ్గా ఉంటాయి అని, వాటికి ఏం దెబ్బ వాటికి ఏం డ్యామేజ్ అవ్వకుండా ఉంటాయి అని బట్టల మధ్యలో పెట్టామన్నమాట. సో ఒకదానికి ఛార్జింగ్ లేదు, ఇంకోటి బాగానే వర్క్ చేస్తున్నాయి, మూడు కూడా బాగానే వర్క్ చేస్తున్నాయి. సో ఇక్కడ వచ్చేసి మా హస్బెండ్ బట్టలు కూడా పెట్టేశాను. ఇంకా మా హస్బెండ్ బట్టలు ఉన్నాయండి, ఐరన్కి ఇచ్చాను. ఈ బ్యాగ్లో అన్నీ నా శారీస్ ఉన్నాయి. సో ఇప్పుడు నా శారీస్ తీస్తున్నా. ఈ ఇంటికి వచ్చి ఆల్మోస్ట్ 4 డేస్ అయిపోతుంది. ఇప్పటి వరకు ఏం ఆర్గనైజ్ చేసుకోలేదు. టెంపరీగానే అన్నీ ఆర్గనైజ్ చేసుకున్నాను, ఏవి పర్మనెంట్గా చేసుకోలేదు. Because నాకు నచ్చినట్టు ఆర్గనైజ్ చేసుకుంటేనే నేను హ్యాపీగా ఉన్నా. ఎలా పడితే అలా ఆర్గనైజ్ చేసుకుంటే అంత హ్యాపీగా ఉండను. ఇంకా టైం పడుతుందండి ఇంటిని బాగా ఆర్గనైజ్ చేసుకోవడానికి. నేను కొంచెం కొంచెంగా చేసుకుంటున్నా, అలసిపోకుండా చేసుకుంటున్నాను, ఒకేసారి ఏం పెట్టుకోవడంలా. కానీ ఈరోజు మాత్రం బాగా అలసిపోయానని చెప్పాలి. ఇక్కడ చీరలు ఆర్గనైజ్ చేసుకునే టైంకి నాకు ఓపిక అయిపోయింది, అందుకే వాటిని అలా వదిలేశాను. పాపం ఈవినింగ్ మా హస్బెండ్ వచ్చిన తర్వాత నాకు హెల్ప్ చేశారు. ఆ రూమ్లో నుంచి ఈ రూమ్లోకి తీసుకొచ్చి పెట్టారు. ఆ తర్వాత నేను పెట్టేసుకున్నా. నేను హెల్ప్ చేస్తాను, నువ్వు పెట్టుకో అని అన్నారనేసి ఆయన ఆ గది నుంచి ఆ రూమ్ నుంచి ఈ రూమ్లోకి తీసుకొచ్చేస్తే నేను పెట్టుకున్నాను. సో కబోర్డ్స్ అయితే ఆర్గనైజేషన్ మొత్తం అయిపోయిందండి. ఆ రూమ్ కూడా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. అయితే ఆ రూమ్ చాలా చెత్తగా ఉండింది. సో అక్కడున్న బట్టలని తీసేసుకుని ఆ రూమ్ కూడా క్లీన్ చేసేసాను. ఇంకా ఆ రూమ్ కబోర్డ్స్ క్లీన్ చేయాలి. నాకు ఆ రూమ్లో పెట్టుకోవడానికి ఏం బట్టలు లేవండి, జస్ట్ ఏవైనా ఉంటే అందిట్లో పెట్టుకోవడం అంతే. అదర్వైజ్ ఆ రూమ్ అంతా ఖాళీని. ఆ రూమ్లో దివాన్ కట్ మాత్రమే వేసా. విక్రమ్ గారు ల్యాప్టాప్ అవన్నీ పెట్టుకున్నారు. ఆయన ఆఫీస్ వర్క్ అక్కడే చేసుకుంటారు.
విక్రమ్ గారికి డే బై డే అమెరికా వాళ్ళతో ఒక మీటింగ్ ఉంటుంది, 7:30 to 8:30 అనమాట. సో ఆ రూమ్లో స్టడీ టేబుల్ ఉండడం వల్ల ఆయన ల్యాప్టాప్ గట్రా అక్కడే పెట్టుకుని వర్క్ చేసుకుంటున్నారు. సో అందుకనేసి త్వరగా రూమ్ కూడా క్లీన్ చేసేసా, తనకి ఏమి ఇబ్బంది అవ్వకూడదని. ఇలా మంచిగా అన్నీ ఆర్గనైజ్ చేసుకున్నా. ఒక కబోర్డ్ అయితే ఖాళీనే, అందుకని అందుట్లో ఇలా పెట్టుకున్నా. బట్ ఇక్కడ పేపర్స్ సాలేదు, మళ్ళీ పేపర్స్ తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ ఆర్గనైజ్ చేసుకుంటా. ఇది వచ్చేసి సెకండ్ రూము. ఈ వీడియోకి ఇంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. లైక్ చేయండి, కామెంట్ చేయండి.